ఈరోజు అలంపూర్ నియోజకవర్గం ఐజా మండలంలోని చిందనూరు గ్రామానికి సంబంధించినటువంటి గ్రామీణ వికాస బ్యాంక్ దగ్గర మరి రైతులు మరి వాళ్ళకు ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో మరి ఆనాడు ఎలక్షన్లో మాట ఇచ్చిన ప్రకారం మేము అధికారంలోకి వచ్చిన తక్షణమే రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని మాట చెప్పిన రేవంత్ రెడ్డి ఎలా ఊసరవేలిలాగా మాట మార్చి ఇవాళ రైతుల నెత్తిపైన ఉరితాలు బిగిస్తూ ఉన్నాడు మరి రైతులు వంద కళ్ళ ఆశతో మరి ఆనాడు చెప్పిన మాట ప్రకారం వాళ్ళు నిరంతరం మాకు ఎప్పుడెప్పుడు రుణమాఫీ చేస్తారని అనుకుంటా ఉంటే ఇవాళ రేవంత్ రెడ్డి మరి కొద్ది మందికే రుణమాపు చేసి ఇవాళ ఊర్లలో కొట్లాడపెట్టే పరిస్థితి ఉంది అంటే ఇవాళ సిందనూరు బ్రాంచ్ తీసుకుంటే దాదాపు మూడు వేల రైతుల యొక్క అకౌంట్లు లోన్లు ఉన్నాయి మరి ఇప్పటికీ ఫిఫ్టీ పర్సెంట్ కూడా రుణమాఫీ చేయలేదు మరి మీద ఫిఫ్టీ పర్సెంట్కి ఎప్పుడు రుణమాఫీ చేస్తామని వాళ్ళ రైతుల పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం మరి రైతులు నిరసన తెలుపుతూ ఉన్నారు ఈరోజు గ్రామీణ వికాస్ బ్యాంక్ దగ్గర మరి సిందనూరు బ్యాంచ్లో మరి ఆనాడు రైతులకు ఇచ్చిన మాట ప్రకారమే నువ్వు ఏదైతే మాట ఇచ్చినావో ఆ మాటను తక్షణం నిలబెట్టుకోవాలి మరి ఇవాళ సిగ్గు లేకుండా మళ్ళీ ఊసర వెళ్ళేలాగా మీ మంత్రులు ఒక మాట నీ ఒక మాట ఇట్లా ప్రతి ఒక్కరు మీ ఎమ్మెల్యేలు ఒక మాట మారుస్తూ ఉంటే మరి ఎట్లా ఆ రోజు ఎట్లా ఎందుకోసం మా హామీ ఇచ్చినావు మరి ఆ రోజు ఇచ్చిన హామీ ఏమైంది అని అడుగుతా ఉన్నాం మరి ఆ రోజు చెప్పినవు రెండు లక్షల రుణమాఫీ లోపు ఉన్న వాళ్ళకి ఇస్తాను మన పైన ఉన్న వాళ్ళకు కూడా ఇస్తా అని చెప్పినావు మరి పైన ఉన్న వాళ్ళకు కూడా వాళ్ళు ఒడ్డి కట్టుకొని కరెక్ట్ రెండు లక్షలు పెట్టుకుంటే మన అసెంబ్లీ సాక్షిగా మీ వ్యవసాయ శాఖ మంత్రి రెండు లక్షల పైన ఉన్న వాళ్ళకి మేము ఇవ్వమని చెప్పడము ఇది ఎంతవరకు కరెక్ట్ ఆ రోజు మీరే చెప్పినారు ఎన్నికల్లో వాగ్దాన ఎన్నికల్లో భాగంగా మరి ఆ రోజు అందరిని రెచ్చగొట్టినారు రైతులను రెచ్చగొట్టున్నారు మరి ఉద్యోగులను రెచ్చగొట్టున్నారు నిరుద్యోగులను రెచ్చగొట్టి మరి ఓట్లు వేయించుకొని గద్దెనెక్కి ఇవాళ ఒక్క పథకం కూడా నీవిచ్చిన ఆరు గ్యారెంటీలలో అరగుండు గ్యారెంటీ కూడా అమలు చేయకుండా నాలుగు వందల ఇరవై ఇచ్చి మరి ఫోర్ ట్వంటీగా మిలిగినావు తప్ప ఇవాళ రైతులను నట్టేట ముంచుతూ రైతుల కళ్ళ నుంచి కన్నీళ్లు కనిపిస్తున్నట్టు ప్రభుత్వం కాంగ్రెస్ సర్కార్ ఖబర్దార్ రేవంత్ రెడ్డి ఖచ్చితంగా రైతులను నీవు రైతులకు ఏవైతే హామీలు ఇచ్చినావో వాడు నిలబెట్టుకునేటువంటి నిలబెట్టుకోవాలని ఇవాళ డిమాండ్ చేస్తా ఉన్నాం మరి అదేవిధంగా రైతు భరోసా అంటవి రైతు భరోసా ఇంతవరకే రైతు భరోసా ఇవ్వలేని పరిస్థితి ఉంది మొన్నటి వరకు కూడా మూడో తేదీ మూడు ఎకరాలు లోపేసినావు నాలుగు ఎకరాల లేదు ఇంకా ఐదు ఎకరాల లేదు మార్చి ముప్పై ఒకటిలో మొత్తం అందరు రైతుల అకౌంట్లో రైతు భరోసా ఇస్తాంటివి ఆ రైతు భరోసా రైతు భరోసా పోయింది వనకాల రైతు భరోసా ఎగ్గొట్టినావు ఇప్పుడు యాసంగి రైతు భరోసా కూడా ఎగ్గొట్టే పరిస్థితి ఉన్నది అదేవిధంగా మరి నువ్వు ఇచ్చిన నువ్వు ఇచ్చిన హామీ ఏంటంటే రైతు కూలీలకు మరి ఉపాధి అంటే భూమి లేని వాళ్ళకు కూడా ప్రతి సంవత్సరము పన్నెండు వేలు ఇస్తా అని చెప్పినావు అది కూడా ఇవాళ రైతులను నట్టేటం వస్తున్నావు కౌలు రైతులకు పదిహేను వేలు ఇస్తా అని చెప్పినావు అది కూడా ఎత్తేసినావు చేతులు ఎత్తేసినావు మరి నువ్వు ఇచ్చిన రైతు భరోసాలో కూడా ఆనాడు ఎన్నికల్లో భాగంగా పదిహేను వేలు ఎకరాకి ఇస్తా అని చెప్పి మరి ఈనాడు పన్నెండు వేలకి కుదించి దాన్ని మళ్ళీ అది కూడా ఇప్పుడు మొత్తము అన్ని అంటే దాదాపు మూడు ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే వేయడం జరిగింది మరి ఎక్కడ కూడా నువ్వు ఇచ్చిన హామీ లేదు మరి ఇవాళ పెంచను లేవు రైతు భరోసా లేదు ఇందిరామయ్య లాంటివి ఇందిరామైలకు ఇంతవరకు దిక్కు లేదు మరి రేషన్ కార్డు లాంటివి రేషన్ కార్డు ఇంతవరకు దిక్కు లేదు మరి రేషన్ కార్డులు ఇచ్చే పరిస్థితి లేదు మరి రైతులను అయితే ఆగమాగం చేస్తూ ఇవాళ రైతుల కన్నీళ్లు కనిపిస్తున్నావు ఇప్పుడు ఇవాళ మా జోగులమ్మ గద్వాల జిల్లాలో ఉన్న పరిస్థితి రైతులందరూ కూడా ఇవాళ ఆర్డీఎస్ నుంచి నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు పొంగభద్ర డ్యామ్ నుంచి నీళ్లు విడిపిస్తామని ఆ రోజు చుబ్బల్లి కృష్ణారావు మరి కర్ణాటక ముఖ్యమంత్రితో మాట్లాడడానికి పోయినాడే తప్ప మరి ఆయన తీసుకొచ్చింది ఏం లేదు కాబట్టి ఈ రకంగా రైతులను అన్ని రకాలుగా ముంచుతూ ఉన్నారు ఇవాళ వరి పంట వేసినారు రాష్ట్రంలో ఇవాళ వరి పంట ఎక్కడికెక్కడికే ఎండిపోతూ ఉన్నది మరి నీళ్ళు లేని పరిస్థితి కరెంటు లేని పరిస్థితి ఈ రకంగా రాష్ట్రంలో అంతా అల్లకుల్లం అవుతున్నది కాంగ్రెస్ అంటేనే ఇది కాలం తెచ్చిన కరువు కాదు కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చినటువంటి కరువే తప్ప ఇది ఇది కాలానికి సంబంధించినటువంటిది కాదు కాబట్టి కాంగ్రెస్ నాయకులారా ఖచ్చితంగా కూడా రైతులను ఆదుకోవాలి మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం మీరు ఏదైతే హామీలు ఇచ్చినా రైతులకు ఖచ్చితంగా వాళ్ళకి రైతులకు రైతు భరోసా కానీ రైతు రుణమాఫీ కానీ ఖచ్చితంగా చేయాలి మీరు చేయకపోతే ఖచ్చితంగా మా బీఆర్ఎస్ ప్రభుత్వం మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు కానీ మా కేసీఆర్ గారు నాయకత్వంలో ఖచ్చితంగా భవిష్యత్తులో మిమ్మల్ని మెడలు వంచైనా సరే ఖచ్చితంగా రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు పోరాటం చేస్తామని డిమాండ్ చేస్తున్నాం